వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. దిత్వా తుఫాన్ రూపంలో రైతులకి నష్టం ఉండబోతుంది, ప్రజలకు ఇబ్బందులు కలగబోతున్నాయని నవంబర్ చివరి వారంలో ఒక భారీ తుఫాన్ రాబోతుందని మనము నవంబర్ 3వ తారీఖు నుంచి కూడా రైతుల్ని హెచ్చరించడం జరిగింది, ప్రజల్ని అప్రమత్తత చేయడం జరిగింది. మనం గత 25 రోజుల నుంచి ఏ విధంగా అయితే హెచ్చరించామో, అప్రమత్తత చేశామో, ప్రస్తుతం అయితే ఏపీ తెలంగాణలోని పలు ప్రాంతాల్లో వర్షాలు మనకి రానున్న 4 రోజులు నమోదయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం ఏపీకి దగ్గరలోనే దిత్వా తుఫాన్ అయితే కొనసాగుతుంది. ఈ దిత్వా తుఫాన్ ప్రభావంతో ఏపీ తెలంగాణలో ఎక్కడెక్కడ ఈరోజు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది, రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ప్రస్తుతం ఈ తుఫాన్ ఎక్కడ కొనసాగుతుంది, ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఇక నిన్న రాత్రి నుంచి కూడా మనం చూసుకుంటే తిరుపతి జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, అలాగే రాయలసీమలోని పలు భాగాలతో పాటుగా దక్షిణ కోస్తాలోని పలు భాగాల్లో మనకి వర్షాలు అయితే అడపాదడపాగా నమోదవుతున్నాయి. ముఖ్యంగా తిరుపతి జిల్లాలో నిన్న రాత్రి పలు చోట్ల, నెల్లూరు వైపుగా కూడా పలు చోట్ల భారీ వర్షం కూడా నమోదవడం జరిగింది. ఇక ఈరోజు ఏపీలోని చాలా ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై వాతావరణం ఉండబోతుంది. చాలా చోట్ల మబ్బులతో కూడిన వాతావరణం ఉండబోతుంది. కాబట్టి వరి రైతులు దీన్ని దృష్టిలో పెట్టుకుని పూర్తిగా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఈ రోజు నుంచి కూడా వర్షాల తీవ్రత అయితే మనకి ఏపీలోని చాలా జిల్లాల్లో మనం చూసే అవకాశం అయితే ఉంది. ఈ రోజు, రేపు, ఎల్లుండి వచ్చే 3 రోజులు కూడా ఈ దిత్వా తుఫాన్ ప్రభావంతో విస్తారంగా వర్షాన్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఇది మనకి ఏపీ ప్రాంతం అనుకుంటే, ఇది శ్రీలంక ప్రాంతం, ఇది తమిళనాడు ప్రాంతం అనుకుంటే మనకి తమిళనాడు దగ్గరలోని చెన్నై, పాండిచెర్రి సమీపంలోని పలు ఏదైతే ప్రాంతం తూర్పు ప్రాంతం ఉంటుందో ఆ ప్రాంతంలో మనకి పాండిచెర్రికి దగ్గరలో అయితే ఈ తుఫాన్ అయితే కొనసాగుతుంది. కాబట్టి దీని ప్రభావంతో ప్రస్తుతం మనం చూసుకుంటే కోస్తాంధ్ర వ్యాప్తంగా రాయలసీమలోని చాలా భాగాల్లో మబ్బులతో కూడిన వాతావరణం ఉండే అవకాశం అయితే ఉంది. పలు చోట్ల చిరుజల్లులు మాత్రం ఉంటాయి. కానీ ఇంకొన్ని చోట్ల మనకి మోస్తారు నుండి భారీ వర్షాలను కూడా చూడటానికి అవకాశం అయితే ఉంది. ఇక జిల్లాల వారీగా మనం చూసుకుంటే ఈరోజు తిరుపతి జిల్లా కానీ నెల్లూరు జిల్లాలో అతి భారీ వర్షాలు మనకి నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే చిత్తూరు జిల్లాతో పాటుగా మనకి కడప జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ, అలాగే ఇటు ప్రకాశం జిల్లాలో మనకి భారీ వర్షాలు 1-2 చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా, అలాగే ఇటు అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాతో పాటుగా మనకి ఏదైతే గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఎక్కువగా, ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండబోతున్నాయి. ఉదయం మధ్యాహ్నం సమయంలో మబ్బులతో కూడిన వాతావరణం ఉండే పరిస్థితులు అయితే ఎక్కువగా ఉన్నాయి. అలాగే ముఖ్యంగా 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఉత్తరాంధ్ర జిల్లాల విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలోని పలు చోట్ల కూడా మనకి తేలికపాటి జల్లులు కొనసాగబోతున్నాయి. ఉత్తరాంధ్ర జిల్లాలో ఈ తుఫాన్ ఎఫెక్ట్ తక్కువగా ఉన్నప్పటికీ కూడా కొంతమేర జల్లులు కొనసాగటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, అలాగే ఇటు మహబూబ్ నగర్ జిల్లాలో కూడా మబ్బులతో కూడిన వాతావరణం మనం చూడటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనకి ముఖ్యంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాకి, అలాగే ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లాకి తీవ్రమైన వర్ష సూచన అయితే రానున్న 72 గంటల్లో ఉంది. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు అలర్ట్గా ఉండండి. మధ్య కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమ వ్యాప్తంగా కూడా మనకి వచ్చే 72 గంటల పాటు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక వరి రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి మనం చూసుకుంటే రైతులందరూ కూడా వీలైనంత వరకు ధాన్యాన్ని పూర్తిగా కప్పులు విప్పకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈరోజు, రేపు, ఎల్లుండు ఏపీలోని చాలా ప్రాంతాల్లో సూర్యుడు కనిపించే అవకాశం తక్కువగా ఉంది. పూర్తిగా కూడా ముసురు వాతావరణం, మబ్బులతో కూడిన వాతావరణం, పలు ప్రాంతాల్లో జల్లులు కొనసాగుతాయి. ఇంకొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, ఇంకొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు, ఇంకొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు అయితే ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా మాత్రం సూర్యుడు తక్కువగా కనిపించే అవకాశం రానున్న 3 రోజులు ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని రైతులు కొంతమేర అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక మరొక పక్కన మనకి సిటీస్ వైజ్గా ఏ ఏ సిటీస్లో ఈరోజు అత్యధికమైన వర్షం నమోదయ్యే అవకాశం ఉంది అంటే మనకి ఒంగోలు వైపుగా కానీ, అలాగే ఇటు మనకి నెల్లూరు వైపుగా కానీ, అలాగే ముఖ్యంగా తిరుపతి ఈ ప్రాంతాల్లో మనకి అత్యధికమైన వర్షం ఈ ప్రధాన నగరాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. పలు ప్రాంతాల్లో 100 మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షం కూడా పలు నగరాల్లో, ఈ 3 నగరాల్లో మనకి నమోదయ్యే అవకాశం అయితే ఉంది. మిగిలిన నగరాలు ఏదైతే మనకి గుంటూరు, విజయవాడ, ఏలూరు, కర్నూలు కానీ, నంద్యాల కానీ, అలాగే హిందూపురం కానీ, అలాగే ఇటు మనకి కడప కానీ, అనంతపురం కానీ, ఈ ప్రధాన నగరాల్లో కూడా మనకి కాకినాడ కానీ, ఈ ప్రధాన నగరాల్లో కూడా మనకి ఎక్కువగా ముసురు వాతావరణంతో కూడిన మబ్బులతో కూడిన వాతావరణం, జల్లులు ఎక్కువగా ఉంటాయి. అప్పుడప్పుడు అడపాదడపాగా ఒక గంట 2 గంటలు ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు కూడా అడపాదడపాగా ఉండటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా మనకి కోస్తాంధ్ర వ్యాప్తంగా, ఏపీ వ్యాప్తంగా కూడా మనకి ఈరోజు సూర్యుడు తక్కువగా చల్లటి వాతావరణం ఉండబోతుంది. ఈరోజు రేపు ఎక్కువ ప్రాంతాల్లో ఈ దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ ఉండబోతుంది. రైతులందరూ దీన్ని దృష్టిలో పెట్టుకుని కొంచెం అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రాంతాల వారీగా ఏ ఏ ఏరియాలో ఈరోజు అధికంగా వర్షాలు ఉండబోతున్నాయి అనే దాని గురించి మనం చూసుకుంటే మనకి సముద్ర తీర ప్రాంతాలతో పాటుగా తమిళనాడుకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఈరోజు అత్యధికమైన వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. గూడూరు కానీ, సూళ్ళూరుపేట కానీ, సత్యవేడు కానీ, నాయుడుపేట కానీ, వెంకటగిరి, రాపూరు, వింజమూరు, నెల్లూరు, కొవ్వూరు, కావలి, తిరుపతి కానీ, శ్రీకాళహస్తి, రేణిగుంట, అలాగే ఇటు నగరి, చంద్రగిరితో పాటుగా పుత్తూరు పరిసర ప్రాంతాలు, అలాగే కాణిపాకం కానీ, పుంగునూరు, పలమనేరు, పూతలపట్టు, తంబళ్ళపల్లె, కుప్పం పరిసర ప్రాంతాలు, చిత్తూరు పరిసర ప్రాంతాలు, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, బద్వేల్ పరిసర ప్రాంతాలు, పుల్లంపేట, బకారుపేట పరిసర ప్రాంతాలు, ఒంగోలు కానీ, కొండేపి కానీ, అలాగే ఇటు ముఖ్యంగా పర్చూరు, అద్దంకి పరిసర ప్రాంతాలు, మేదరమెట్ల పరిసర ప్రాంతాల్లో మనము భారీ నుండి అతి భారీ వర్షాలని మనం ఈరోజు చూడటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది, అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక తుఫాన్ బలహీనపడే అవకాశాలు కొంచెం అధికంగా ఉన్నాయి. ఇది తుఫాన్ కాస్త బలహీనపడి వాయుగుండంగా, తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఎక్కువగా అయితే ఈ రోజు అయితే ఉంది. కాబట్టి తుఫాన్ బలహీనపడినా కానీ వర్షాల్లో మాత్రం ఎలాంటి మార్పు ఉండదు. తుఫాన్ ఉంటే మాత్రం గాలుల తీవ్రత కొంచెం అధికంగా ఉంటుంది. కానీ తుఫాన్ లేకపోతే కొంతమేర కొంచెం ఒక 20 కిలోమీటర్ల వేగం కొంచెం తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఒక పక్కన గాలుల తీవ్రత కూడా 40 కిలోమీటర్ల నుంచి 60 లేదా 70 వరకు కూడా మనకి పలు ప్రాంతాల్లో మనకి ఈరోజు కూడా భారీ ఈదురుగాలు ఉండే అవకాశం ఉంది. ఈ గాలుల వల్ల వరి మొత్తం కూడా నేల కొరిగే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం అయితే బంగాళాఖాతంలో గత 5 రోజుల క్రితం ఏర్పడిన ఒక అల్పపీడనం బలపడి వాయుగుండంగా ఆ తర్వాత తుఫానుగా మారింది. ప్రస్తుతం ఇది పాండిచ్చేరికి దగ్గరలో కొనసాగుతుంది. దీని ప్రభావంతో ఈరోజు కోస్తాంధ్ర వ్యాప్తంగా అలాగే ముఖ్యంగా రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో మబ్బులతో ముసురు వాతావరణంతో కూడిన వర్షాలు అయితే మనకి నమోదు అవబోతున్నాయి. ప్రజలందరూ, రైతులందరూ అలర్ట్గా ఉండండి. ఎక్కువగా నెల్లూరు, తిరుపతి, అలాగే ఇటు ముఖ్యంగా ఒంగోలు కానీ, చిత్తూరు, ఈ కడప, ఈ ప్రధాన నగరాల్లో కొంచెం అత్యధికమైన వర్షాలు, 1-2 ప్రాంతాల్లో కొన్ని చోట్ల వరదలు కూడా చూడటానికి అవకాశం, ఆస్కారం, సూచనలు ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ తుఫాన్ ఎఫెక్ట్తో మనకి తెలంగాణలో కూడా పలు చోట్ల మబ్బులతో కూడిన వాతావరణం ఉండే అవకాశం ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే మనకి ఒంగోలు పరిసర ప్రాంతాల్లో, తిరుపతి, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయి. కాబట్టి సాయంత్రం రాత్రి, ఈరోజు సాయంత్రం రాత్రి సమయానికి ఇంకా వర్షాల తీవ్రత పెరిగే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.